జర్నలిజం అంటే అంత అలుసా? జర్నలిజం అంటే అంత చులకన? సమాజంలో ఫోర్త్ ఎస్టేట్ అయినటువంటి జర్నలిజం మీద, జర్నలిస్టుల మీద దాడులు జరుగుతూనే ఉన్నాయి. చట్టాలు జర్నలిస్టుల మీద దాడులకు పాల్పడే వారిపై కఠినమైన శిక్షలు ఉన్నా ఇంకా జర్నలిస్టులపై దాడులు జరుగుతూనే ఉన్నాయి. దీనికి ఉదాహరణ విజయవాడ గవర్నమెంట్ హాస్పిటల్లో జరిగిన సంఘటన. దేశం మొత్తం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం అమలు జరుగుతుంటే అక్కడ మాత్రం కొందరు కుట్రలు కుతంత్రాలతో తమ ఇష్టానుసారంగా రాసుకునే కథనానికి కొత్త రాజ్యాంగం అంటూ రూపకల్పన చేశారు. అక్కడ తాము చెప్పిందే వేదం, తాము చేసిందే శాసనమని, తమ ఆజ్ఞ మీరితే పనిష్మెంట్ తప్పదంటూ హుకుం జారీ చేస్తున్న వైనం. ఇది ఎక్కడో అటవిక సమాజంలో అనాగరిక చర్య కానే కాదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని నడిబొడ్డున విజయవాడ నగరంలో పట్టపగలు మంగళవారం చోటు చేసుకున్న దుశ్చర్య. వివరాల్లోకి వెళ్తే, విజయవాడ నగరంలో ప్రజాపాలన జాతీయ దినపత్రిక స్టేట్ బ్యూరో చీఫ్ పీతల అప్పాజీ తన తండ్రి అనారోగ్య కారణంగా విజయవాడ నగరంలో ప్రభుత్వ కొత్త ఆసుపత్రికి తీసుకువెళ్లారు. అక్కడ ఎంతో మంది సామాన్యులు వైద్య సేవల కోసం వేచి ఉండడాన్ని చూసి జీర్ణించుకోలేక పాత్రికేయులుగా తన బాధ్యత నిర్వర్తించే దిశలో భాగంగా ఫోటోలు, వీడియోలు తీసి మెరుగైన వైద్య సేవలు సకాలంలో అందించే విధంగా అధికారుల దృష్టికి తీసుకువెళ్లే ప్రయత్నం చేశారు. ఇది గమనించిన సెక్యూరిటీ ఫోన్ను లాక్కుని ఇక్కడ ఫోటోలు, వీడియోలు తీయాలంటే మా పర్మిషన్ కావాలంటూ గట్టిగా చెప్పడం జరిగింది. ఇది తన సొంత విషయం కాదని, అనుమతి లేని ప్రాంతాలలో తాను ఫోటోలు, వీడియోలు తీయడం లేదని, ప్రజలు ముక్కుముడిగా వేచి ఉన్న ఓపీ ప్రాంతంలో మాత్రమే తాను విధులు నిర్వర్తిస్తున్నట్లు పాత్రికేయులు పీతల అప్పాజీ చెప్పినప్పటికీ వారి మాటలు పెడచెవిన పెట్టారు. నిషేధిత ప్రాంతమే కాదు, ఎక్కడా ఫోటోలు, వీడియోలు తీయాలన్నా తమ అనుమతి తప్పనిసరిగా ఉండి తీరాలంటూ సెక్యూరిటీ సిబ్బంది చెప్పడం గమనార్హం. ఈ సంఘటనకు సంబంధించి పూర్తి స్థాయిలో విచారించి తన తప్పు ఉంటే ఖచ్చితంగా శిక్షించవచ్చునని పాత్రికేయుడు చెప్పినప్పటికీ అధికారులు వినిపించుకోలేదు. ఎప్పటికీ ఇక్కడికి రావద్దంటూ ఫోన్ తీసుకొని వెళ్ళిపోమంటూ బయటకు గెంటేసినంత పని చేశారు. ఈ సంఘటనలో తాను ఏ దశలోనూ పరుష పదజాలం వినియోగించలేదని అప్పాజీ స్పష్టం చేశారు. అంతేకాక ఈ సంఘటనలో ఆసుపత్రి వర్గాలకు ఏ క్షణమైనా బాధగా అనిపిస్తే తన ఫోను పూర్తి స్థాయిలో విచారించిన తర్వాతే ఇవ్వమని చెప్పినప్పటికీ ఎవరూ వినలేదని స్పష్టం చేశారు. ఇలాంటి పరిస్థితుల్లో పాత్రికేయ వృత్తిలో కొనసాగే వారికి రక్షణ ఎలా ఉంటుందని ప్రశ్నిస్తున్నారు. ఎక్కడైనా ఒక సంఘటన జరిగితే ఇరు వర్గాల వాదనలు విని పూర్తి స్థాయి విచారణ అనంతరం తగిన చర్యలు చేపట్టడం జరుగుతుందన్నారు. ఈ ఆసుపత్రిలో అడుగడుగునా సీసీ ఫుటేజ్లు ఉన్నాయని, వాటిని పరిశీలించి విచారణ కొనసాగించాలని డిమాండ్ చేశారు. ఇలాంటి దాడులపై అన్ని సంఘాల పాత్రికేయులు ఒకే వేదికపైకి వచ్చి ఖండించాలని పిలుపునిచ్చారు. అలాగే ఈ రోజు కలెక్టర్ ను కలిసి తమకు రక్షణ కల్పించవలసిందిగా జర్నలిస్టులు, నాయకులు కలెక్టర్ కు వినతి పత్రం అందజేశారు.
అయిపోయిన తర్వాత మీ చీర అటు పెట్టండి.
చేయించుకుంటే వెళ్ళిపోమంటారా?
నీకెందుకు?